ఇదేంటి ఇక్కడుంది? ఏమండి, ఒక నిమిషం కారు ఆపండి.
అక్కొస్తుందేంటి ఇక్కడికి?
వీడింది ఇలా నాగ్గా చూస్తున్నాడు.
ఏంటి ఇక్కడ వెయిట్ చేస్తున్నావు?
ఈరోజు బస్ త్వరగా వచ్చి వెళ్ళిపోయింది అక్క, నేను అందుకోలేకపోయాను, అందుకే ఆటో కోసం వెయిట్ చేస్తున్నాను.
సరే కారు ఎక్కు, ఇంటికి వెళ్దాం.
హా సరే అక్క.
ఎలా అయినా కనిపెట్టాలి. ఏంటి అలా ఉన్నావు?
ఏం లేదు బావా,
అరే నేను నీకు భావన మాత్రమే కాదే, నీ కష్టాన్ని పంచుకునే మీ అన్నని మీ నాన్నని కూడా. నీకు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా నేను నీకు అండగా ఉంటా. అసలు నువ్వు ఎందుకు బాధపడుతున్నావో చెప్పు.
మొన్న మా ఫ్రెండ్స్ అందరం కలిసి పార్టీకి వెళ్ళాం బావా. అందులో మా క్లాస్మేట్ ఒక్కడు నిన్ను చాలా సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నా, నువ్వు మాత్రం ఈసారి ఖచ్చితంగా ఒప్పుకోవాలని ఫోర్స్ చేస్తున్నాడు బావా. నేను ఒప్పుకోకపోతే నా ఫేస్ పైన యాసిడ్ పోస్తా అని భయపెడుతున్నాడు బావా. నా ఫేస్ పైన యాసిడ్ పోస్తా అన్న ఊహే తట్టుకోలేకపోతున్నాను బావా. అందుకే నాకు ఇష్టం లేకపోయినా అప్పుడప్పుడు తనకి నచ్చినట్లు ఉండాల్సి వస్తుంది బావా.
ఇలాంటి దరిద్రులకి మనం ఎంత ఎదురైనా మనకే నష్టం. వీడికి దూరంగా నిన్ను తిరుపతి కాలేజీలో చేరుస్తాలే.
Thanks బావా.
దీని గురించి మీ అక్కకి చెప్పడానికి ఏమాత్రం నువ్వు భయపడకే, ఎందుకంటే నాకంటే ఎక్కువ ధైర్యాన్ని మీ అక్క నీకు ఇవ్వగలదు. ఈ సృష్టిలో రక్త సంబంధం కన్నా ఏ బంధం గొప్పది కాదే. ఏంది దీన్ని నిలబడుకోంది? ఏం ఆలోచిస్తుంది? ఏంటిది ఆలోచిస్తున్నావు? అయినా ఇలా రోడ్డు మీద నిలబడుకున్నావు ఏంది?
మీరు ముందు కారు తీయండి.
ఎందుకే?
ముందు కారు తీయండి, మళ్ళీ చెప్తాను.
సరే, అసలు ఇంత హడావిడిగా ఎందుకు వెళ్తున్నావో చెప్పవే. కామ్గా ఉంటావంటే ఏందో చెప్తే నాకు క్లారిటీ ఉంటుంది కదా.
అబ్బా, మీరు ముందు పదండి. మా చెల్లిని ఎక్కడ ఎక్కించుకున్నామో అక్కడికే పదండి.
అరే నువ్వు ఏ విషయమో చెప్పకపోతే నాకు ఎలా క్లారిటీ ఉంటుంది?
ఖచ్చితంగా చెప్తాను, కానీ అక్కడికి వెళ్ళాకే చెప్తాను.
ఏందో ఇది.
కారులో స్పానర్లున్నాయా?
ఉన్నాయే, కానీ ఎందుకు?
కారు దిగ్గానే నా చేతికి ఇవ్వండి. ఎందుకు ఏంటి అని మాత్రం అడగొద్దు, అక్కడికి వెళ్ళాక మీకే అర్థమవుతుంది.
ఏరా ఎక్కడున్నారు?
వీడికి ఎంత చెప్తున్నా నా వెనక పడుతూనే ఉన్నాడు.
మళ్ళీ రేపు వస్తుంది కదా, అప్పుడు చెప్తా దీని సంగతి.
వీడికి దూరంగా వెళ్ళిపోవాలి.
ఆపండి ఆపండి, ఇక్కడే ఉన్నాడు వీడు.
ఎవరే?
మీరు ముందు స్పానర్లు ఇవ్వండి.
స్పానర్లు డిక్కీలో ఉన్నాయా? ముందు దిగవే ఇస్తాను. ఎందుకే? అబ్బా, స్పానర్లు ఏమి లేనట్టున్నాయే.
ఇది ఇవ్వండి, ఇది ఇంకా స్ట్రాంగ్ ఉన్నట్టుంది.
ఛా, తప్పించుకున్నాడు. లేకపోతే నా చెల్లికి సైటేస్తాడా? ఏమండి, మనం ఇప్పుడు ఆ బండిని ఫాలో చేయగలమా?
అయినా నువ్వు వీడిని ఎప్పుడు చూసావే?
రోజు బస్ త్వరగా వచ్చి వెళ్ళిపోయిందక్క, నేను అందుకోలేకపోయాను, అందుకే ఆటో కోసం వెయిట్ చేస్తున్నాను.
అప్పుడే గమనించావా?
అంటే మీరు గమనించారా?
చాచా, నేనేం గమనించలేదే. అయినా వాడితో క్యాజువల్గా నిలబడుకో ఉండొచ్చు కదా. సైట్ వేసేవాడైతే మన ఇంటి వరకు ఫాలో అవుతాడు కదా.
బావ చెప్పినట్టు తిరుపతిలో జాయిన్ అయిపోతే సరిపోతుంది.
సరే పదవే, నేను ఇంటికాడ వదిలిపెట్టేసి నా చెల్లిని తీసుకురావాలి, పదా.
కానీ అప్పటి వరకు నేను ఇక్కడే ఉండాలి కదా, వీడిని ఎలాగోలా మేనేజ్ చేయాలి.
మీ చెల్లి దగ్గరికి ఏ టైంకి వెళ్ళాలండి?
ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది.
అమ్మయ్యా, నా వల్లే లేట్ అయిపోయిందని భయపడ్డాను.
ఇంకాసేపు అక్కడే ఉంటే ఆద్య జరిగి ఉండేది.
లేకపోతే వాడు నా చెల్లికే సైటేస్తాడా? నా చెల్లి జోలికొస్తే ఎవరిని వదిలిపెట్టను. మీరైనా అంతే కదండి. మీ చెల్లి అంటే మీకు ఎంత ప్రాణమో నాకు తెలుసు. నా చెల్లి కాబట్టి నేను రాడ్డు తీసుకుని వెళ్ళాను. అదే మీరై ఉంటే ఇంటికి కూడా వచ్చుండేవాళ్ళు కాదు, వాడిని అక్కడే పాతేసి ఉండేవాళ్ళు.
సరేలే, నువ్వు ఇంకా ఇంట్లోకి వెళ్ళు, టైం అవుతుంది, నేను చెల్లిని తీసుకొస్తా. అమ్మయ్యా, మొత్తానికైతే కరెక్ట్ టైంకే వచ్చేసాలే. అదేంటి బస్ రావడానికి ఇంకా 20 నిమిషాలు టైం ఉంది కదా. రామ్మా వెళ్దాం.
బ్యాగ్ అక్కడ పెట్టు.
ఏమైందమ్మా?
నేను ఆల్రెడీ క్యాబ్ బుక్ చేశాను.
అదేంటమ్మా, నేను వస్తున్నానని నీకు తెలుసు కదా.
నేనొచ్చి ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ అయింది.
అదేంటమ్మా, బస్ రావాల్సింది 4:30 కదా, ముందుగా వస్తే నేను అనుకోలేదమ్మా.
అంటే నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాను. ఆ టాపిక్ పక్కన పెట్టి నువ్వు పిలిచావని బ్యాగ్ ఎత్తుకొని పరిగెత్తుకుంటూ నీ కారెక్కి వచ్చేయాలా? బ్యాగ్ అక్కడ పెట్టు.
నేనే పార్టీకి రానే.
ఏంటే మీ అక్క చచ్చిందనుకున్నావా? నీ కష్టం చెప్తే వినలేననుకుంటున్నావా?
దేని గురించి అక్క?
నువ్వు బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తుంటే నీ ఎదురుగా ఒకడు ఉండి నిన్ను ఓరగా చూడటం నేను చూశాను. నేను బావా ఇప్పుడే అక్కడికి వెళ్ళొస్తున్నాం.
నువ్వు అతనితో మాట్లాడావా?
మాట్లాడేదేంటి, వాడి తల పగలగొడదామని వెళ్ళాను. కరెక్ట్ టైంకి వాడు వెళ్ళిపోయాడు. అయినా నేను వెళ్ళి వాడితో మాట్లాడటం ఏంటే? వెళ్ళి పెళ్లి సంబంధం కలుపుకోమంటావా? నీకు కూడా నచ్చాడా వాడు?
చీచి, అలాంటిదేం లేదక్కా. వాడు రోజు బస్ స్టాప్ దగ్గరకు వచ్చి నన్ను అదోలా చూస్తూ ఉంటాడు. నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే ఒకసారి ఆ బస్ స్టాండ్, ఒకసారి ఈ బస్ స్టాండ్ అని మారుతూ వెళ్తుంటానక్క.
ఎప్పటి నుంచి ఇబ్బంది పెడుతున్నాడు వీడు?
బ్యాగ్ అక్కడ పెట్టి వెళ్ళు.
ఇప్పుడు ఏమైంది నాయనా?
నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాను, అందుకే నేను నీతో రాను. నీకు ఒక దండం, నువ్వు బయలుదేరు.
ఎప్పుడు రావాల్సింది నువ్వెప్పుడు వచ్చావు? పో.
రానా పోదాం. అయితే నేను వెళ్ళిపోతున్నా.
పో, వెళ్ళిపో.
ఏంటి ఈ క్యాబ్ వాడు ఇంకా రాలేదు? అందరికీ నేనంటే చులకనైపోయింది. 20 మినిట్స్ నుంచి తిరిగిందే తిరుగుతున్నాడు. అరే వీడేంటి క్యాబ్ క్యాన్సిల్ చేసేసాడు? ఇప్పుడు మళ్ళీ క్యాబ్ బుక్ చేస్తే ఒక అరగంట సేపు వెయిట్ చేయాలా?
అమ్ము.
ఆ చెప్పక్కా.
బావ వాళ్ళ చెల్లెలు ఇంటికొస్తుంది. నాకు తెలిసే నీకు తనకి పడదని, కానీ నువ్వు మాత్రం ఎంత కోపం వచ్చినా తనతో బానే ఉండు. నీకు నచ్చకపోతే అక్కడి నుంచి వెళ్ళిపో, అంతే తప్ప గొడవలేసుకోకండి. ఆ అమ్మాయి ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి అదే యాటిట్యూడ్తో ఉంది. సో నువ్వే అర్థం చేసుకుని ఆ అమ్మాయితో మంచిగా మెలుగు.
ఎప్పుడు నాకే చెప్తావేంటక్కా?
నువ్వు నాకు చెల్లివే, తను బావకి చెల్లి. చాలా తేడా ఉందమ్మా. ఈ అక్క కోసం సర్దుకో.
సరేలే.
విడుకుంటున్నాడేంటి?
కారు ఎందుకు ఆగింది?
రే మావా నమస్తే.
కుక్క కుక్క అడ్డం వచ్చిందమ్మా.
రావే, నీ సంగతి చెప్తా.
నువ్వు నన్నేం చేయగలవే?
నీ ఇంట్లో నుంచే నిన్ను తరిమేసిన దాన్ని నేను నిన్ను ఏం చేయలేకపోవడమేంటే?
నా అంతట నేనే వెళ్ళానే.
ఎలా ఉన్నావమ్మా? వాటర్ తీసుకో.
ఏంటక్కా ఇది? తన దగ్గరేంటక్కా నువ్వు అవమానపడేది?
నువ్వు నోరు మూసుకొని లోపలికెళ్ళు.
నువ్వేం బాధపడకే.
చా, నేనెందుకు బాధపడతానండి? అది చిన్నపిల్ల, మాట బిడుసుగానే ఉంటుంది గాని మనసు బంగారం. మీరు వెళ్ళి రెడీ రాపోండి, అవతల నాకు చాలా పనులున్నాయి.